Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం 11వ భాగాన్ని వినేద్దాం. కళ్యాణ్ ధరణిలు ఇంటికి బయలుదేరారు. నేను మీ ఇద్దరి మధ్య సంభాషణ ఎలా ఉంటుందో చూడాలని 1000 కళ్ళతో ఎదురుచూశాను. అందుకే ఈ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాను. నువ్వా నేనా అన్నట్టు వాదన జరుగుతుందని ఎంతో ఆశపడ్డాను. ఎంత చప్పగా తేల్చేశావో నువ్వు అన్నాడు కళ్యాణ్. ఏంటి కళ్యాణ్ అంటున్నావు అంది ధరణి. కళ్యాణ్ నాలుక కరుచుకుని, అబ్బే ఏం లేదు వదినా, నన్ను రానివ్వలేదుగా నువ్వు, అందుకే అలా అంటున్నా అని కవర్ చేసుకుంటూ అమ్మయ్య అనుకున్నాడు. అవునా పాపం, పర్వాలేదు బాగానే మేనేజ్ చేస్తున్నావే అంది ధరణి. అవునా ఏంటి అవునా? ఏం కాదు, వస్తున్నా నన్ను ఆపేశావుగా, మళ్ళీ ఏం ఎరగినట్టు అవునా అంటున్నావేంటి అని మళ్ళీ ఒక క్షణం ఆగి మేనేజ్ చేయటం ఏంటి, నేనేం మేనేజ్ చేశాను అన్నాడు కళ్యాణ్ ధరణి వైపుకి తిరిగి ప్రశ్నార్థకంగా. అదే అత్తయ్య దగ్గర బాగా మేనేజ్ చేశావు కదా, అందుకే అంటున్నాను. కళ్యాణ్ చేసిన ఓవరాక్షన్ చాలు కానీ ముందుకు చూసి బైక్ నడుపు అంది ధరణి. అంతేలే, నీ పని అయిపోయింది కదా, ఇప్పుడు నాది ఓవరాక్షన్గానే అనిపిస్తుంది నీకు. అన్నయ్యకి తెలియకుండా స్వప్న నీతో మాట్లాడడానికి రప్పించాను. అమ్మకి కాకమ్మ కబుర్లు చెప్పి నిన్ను బయటికి తీసుకొచ్చాను. కనీసం నా శ్రమని కూడా నువ్వు గుర్తించట్లేదు. మళ్ళీ ఈసారి నన్ను ఏదైనా సహాయం అడుగుతావు కదా, అప్పుడు చెప్తానుండు నీ పని అన్నాడు కళ్యాణ్ ధరణితో కాస్త అలుగుతున్నట్లుగా. హలో మరిది గారు, నేను వెళ్ళిన 2 నిమిషాలకే తమరు రావటం, నాకు కనిపించకూడదని నా వెనకగా కూర్చోవటం, కాఫీ మీద కాఫీ తాగుతూ మా సంభాషణ మొత్తం వినటం, ఏదో ఫోన్ కాల్ రావడంతో అప్పుడే మా నుండి దూరంగా వెళ్ళడం అన్నీ నాకు తెలుసు అంది ధరణి. కళ్యాణ్ ఒక్కసారిగా గతుక్కుమని బైక్ ఆపి ధరణి వైపుకు తిరిగి ఆశ్చర్యంగా చూశాడు. నీకెలా తెలుసు అన్నట్టుగా. ఇప్పుడు చెప్పండి సార్, మరి మీరు చేస్తున్నది ఓవరాక్షనా కాదా అంది ధరణి కళ్ళెగరేసి నవ్వుతూ. అమ్మో, నీకు వెనక కూడా ఏమైనా కళ్ళున్నాయా వదినా, అలా ఎలా చెప్పేస్తున్నావు అన్నీ? ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కూడా చూడలేదే, నువ్వు నాతోనే వస్తున్నావుగా, మరి ఎలా తెలిసింది అని తలగొక్కుంటూ అడిగాడు కళ్యాణ్. కొంచెం ఆలోచించు, నీకే అర్థమవుతుంది నాకు ఎలా తెలిసిందో అంది ధరణి. మళ్ళీ నాకు ఇదో ఫజిలా, అది సరే కానీ వదిన, స్వప్నతో మాట్లాడేటప్పుడు నీకు కోపం రాలేదా? అంత కూల్గా డీల్ చేసావేంటి? నాకైతే కోపం నస్సాలానికి అంటింది తెలుసా అన్నాడు కళ్యాణ్. ఎందుకు రాలేదు, చాలా వచ్చింది. కానీ ప్రతి మనిషికి ఒక అవకాశం ఇవ్వాలి. నేను ఇదే కదా తనతో మొదటిసారి మాట్లాడడం. అయినా శుతిమెత్తగానే హెచ్చరించాను మరోసారి మన జీవితాల్లోకి రావద్దని. అయినా నువ్వు పెద్ద పవన్ కళ్యాణ్ అభిమానివి అంటావు, మరి ఆయన సినిమాలు చూసి ఏం తెలుసుకున్నావు? ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి. అందుకే కొంచెం ఆలోచించి మాట్లాడాను తనతో. అదంతా ఏమో కానీ నువ్వు మాట్లాడుతుంటే స్వప్న పని ఉంది అంటూ వెళ్ళిపోవడానికి లేచింది కదా, అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది అన్నాడు కళ్యాణ్. అవును కళ్యాణ్, ముందు అనుకోకుండా నేను తెలుసునన్న విషయాన్ని బయటపెట్టింది. తర్వాత నేనెవరో తెలియదంటూ మాట్లాడింది. తన గురించి విషయాన్ని వివరంగా చెప్పేసరికి తన గురించి నాకు తెలిసిపోయిందని వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. నాకు అప్పుడు కాదు కానీ నీ భర్తని కంట్రోల్లో పెట్టుకో అంటూ ఒక సందర్భంలో చాలా వ్యంగ్యంగా మాట్లాడింది. అప్పుడైతే మాత్రం లాగిపెట్టి ఒక్కటిద్దామన్నంత కోపం వచ్చింది.
కానీ నన్ను నేను తమాయించుకున్నాను అంది ధరణి. అలాంటప్పుడు ఆలోచించకూడదు, ఇచ్చేయాల్సిందిగా. త్వరగా ఏమైనా జరిగితే నేను చూసుకునేవాడిని అన్నాడు కళ్యాణ్. అదే తప్పు కళ్యాణ్. స్వప్న వ్యక్తిత్వాన్ని బట్టి నేను అప్పుడు ఆ పని చేసి ఉంటే తన అహం దెబ్బతిని ఉండేది. తనని తాను గాయపరచుకోవడానికి కూడా వెనకాడని మనిషి ఇక అహం దెబ్బతింటే ఊరుకుంటుందా? విచక్షణ మరిచి ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది. అయినా ఆ విషయంలో తప్పు తనది కాదు కళ్యాణ్, మీ అన్నయ్యది అంది ధరణి. అన్నయ్య ఏం చేశాడు మధ్యలో అని అడిగాడు కళ్యాణ్. తను ఆ మాట అందని మనం కోపడడం కాదు, ఆ మాట అనే అవకాశం మీ అన్నయ్యే ఇచ్చారు తనకి. ఆ రోజు రాత్రంతా తన కోసం హాస్పిటల్లో ఉండటం వలన మీ అన్నయ్య ఇంకా తననే ప్రేమిస్తున్నారని, మా పెళ్ళి ఏదో బలవంతం మీద జరిగి ఉంటుందని తను అనుకుంటూ ఉంటుంది అంది ధరణి. అనుకుంటే అనుకుంది, తర్వాత అన్నయ్య చెప్పాకైనా అర్థం చేసుకోవాలిగా అన్నాడు కళ్యాణ్. చెప్పాను కదా కళ్యాణ్, అహం దెబ్బతింటే విచక్షణను కోల్పోతారని. ఆ రోజు హాస్పిటల్లో తను మీ అన్నయ్యని హగ్ చేసుకుని మళ్ళీ తనతో జీవించాలని ఉందని చెప్పిందట. అన్నయ్య తనని నెట్టేసి తనపై అరిచి కొట్టినంత పని చేశాడంట. అందుకే తన అహం దెబ్బతిని తగ్గించుకోవాలనే పంతం మరింత పెరిగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది అంది ధరణి. అమ్మో, మీ ఆడవాళ్ళ ఆలోచనలు అంచనా వేయడం చాలా కష్టం వదినా. ప్రతి విషయాన్ని ఎంత లోతుగా పరిశీలిస్తున్నావో నువ్వు. మాకు అంత తెలివి ఎక్కడిది? అందుకే ఆ రోజు అన్నయ్య స్వప్నకి స్పృహ వచ్చే వరకు హాస్పిటల్లో ఉండి ఉంటాడు. ఎంత ఆలోచించి ఉంటే అప్పుడే ఇంటికి వచ్చేసేవాడేమో. ఆ స్వప్న మీద అసలు అరిచేవాడు కూడా కాదేమో. అసలు ఈ గోలంతా ఉండేది కాదు కదా అన్నాడు కళ్యాణ్. అందుకే మరి కీడించి మేలించమని పెద్దలంటారు అంది ధరణి. నిజమే వదిన, స్వప్నతో నువ్వు మాట్లాడిన విధానమే సరైనది. నీ స్థానంలో మేముంటే అంత మృదువుగా చిలక పలుకుల్లాగా మాట్లాడేవాళ్ళం కాదు. మరో పెద్ద రాద్ధాంతం జరిగిపోయిండేది అన్నాడు కళ్యాణ్. మనం పలికే పలుకు చాలా విలువైనది కళ్యాణ్. తల విలువ నాలుక చెబుతుంది అని ఊరికే అన్నారా? ఒక మనిషిని మొదటి వారి మాటలను బట్టేగా అంచనా వేస్తాం. పెదవి దాటిన పలుకును ప్రాణం పోయినా వెనక్కి తీసుకోలేం. అందుకే కళ్యాణ్, మాట్లాడే ముందు కోపాన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకుని ఆలోచించి మాట్లాడాలి. మాట్లాడేసిన తర్వాత ఆలోచించినా ప్రయోజనం ఉండదు అంది ధరణి. నిజమే వదిన, కానీ అందరికీ నీలా సాధ్యం కాదేమో అన్నాడు కళ్యాణ్. బైక్ ముందుకు వెళుతుంది. అన్నయ్యకి తెలియకుండా స్వప్నని కలవాలి అన్నావు నువ్వు. ఈ విషయం ఇప్పుడు నేను అన్నయ్యకి చెప్పేశాను అని తెలిస్తే నువ్వేమంటావో? ఇలా స్వప్నకు నీకు మీటింగ్ ఏర్పాటు చేశానని ఇంటికెళ్ళాక అన్నయ్య చేతిలో నా పరిస్థితి ఏంటో, మీ ఇద్దరి మొగుడు పిల్లల మధ్య నా పరిస్థితి ఎరక్కపోయి వచ్చి ఎరక్కపోయాను అన్నట్లుంది అని మనసులోనే అనుకున్నాడు. స్వప్ననైతే కలిసి మాట్లాడింది, కానీ ధరణి ఇప్పుడు ఈ విషయం బావతో ఎలా చెప్పను? ఏమంటాడో ఏమనుకుంటాడో, కానీ ఎలాగో అలా చెప్పాలి. వేరే వాళ్ళ ద్వారా తెలిసే కంటే నా ద్వారా తెలియటమే మంచిది అని అనుకుంటూ ఉంది. ధరణి కళ్యాణ్ ఇలా ఎవరి ఆలోచనలో వారు ఉండగానే ఇల్లు వచ్చేసింది. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి గగన్ కూర్చొని పేపర్ చదువుతూ కనిపించాడు. కళ్యాణ్ మాత్రం అన్నయ్యకు ఒంటరిగా దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఒక గంట తర్వాత, ఎప్పటికైనా తప్పదు కదా, ఆ చివాట్లేవో ఇప్పుడే తినేస్తే కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు. ఏదైతే అదయింది, వెళ్ళి అన్నయ్యతో మాట్లాడడం మంచిది అనుకుంటూ అన్నయ్య దగ్గరకు వెళ్ళబోతున్న కళ్యాణ్ ధరణి మాటలు వినిపించి ఆగిపోయాడు.
5 నిమిషాల ముందే చెరొక కాఫీ కప్పుతో గగన్ దగ్గరికి వచ్చింది ధరణి. తానొక కప్పు తీసుకుని గగన్కి ఒక కప్పు అందించింది. అదేంటి ధరణి, టీ కాఫీ తాగవు కదా నువ్వు అంటాడు గగన్. ఎందుకో ఈరోజు ఇలా తాగాలనిపించింది బావా నీతో కలిసి. ఏంటో కొత్తగా ఈ ప్రేమ. ప్రేమ పాతదే, కాకపోతే కాఫీ ఇలా తాగటమే కొత్త. సరేలే తాగు, కాఫీ చల్లారిపోతుంది మళ్ళీ అంటాడు గగన్. ధరణి కాఫీ సిప్ చేస్తూ, నేను నీతో కొంచెం మాట్లాడాలి బావా. వదిన ఈ విషయమే చెప్పబోతుందా? అలా అయితే ఒక 2 నిమిషాలు ఇక్కడే ఉండి అప్పుడు వెళ్ళటం బెటర్, వదిన కన్విన్సింగ్గా చెప్తుంది అనుకుంటున్నాడు కళ్యాణ్. అందుకే నిన్ను ముద్దపప్పు అనేది, నాతో నువ్వు మాట్లాడడానికి కూడా నీకు అనుమతి కావాలా అంటాడు గగన్. కొన్ని విషయాలు మాట్లాడడానికి కావాలేమో అనిపించింది అంటుంది ధరణి. నీ మొహం, ఏ విషయాన్ని అయినా నాతో మాట్లాడే హక్కు నీకుంది, ఇలా ఇంకెప్పుడు అనుమతి కోరకు. నువ్వు ఏం మాట్లాడాలనుకున్నా నిర్భయంగా మాట్లాడు అంటాడు గగన్. సరే బావా, నేను ఈరోజు మీ ఫ్రెండ్ని కలిశాను అంటుంది. ఏ ఫ్రెండు? మీ మాజీ లవర్ స్వప్నని గగన్ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పింది ధరణి. ఓ అలాగా, సరే చాలా ముభావంగా అన్నాడు గగన్. అదేంటి కనీసం కొంచెం కూడా ఆశ్చర్యపోలేదు అంటే ఈ విషయం బావకి ముందే తెలిసింది. ఎలా? కళ్యాణ్ కూడా నాతోనే వచ్చాడు, వచ్చాక కూడా ఏం మాట్లాడలేదు అంటూ మనసులోనే అనుకుంది ధరణి. బావా నిజం చెప్పు, నీకు ఈ విషయం నేను చెప్పకముందే తెలుసు కదా? దేవుడా, అసలు వదినికి అలా తెలిసిపోతున్నాయి అన్నీ. కొంపదీసి నాకు అన్నయ్యకో సీక్రెట్ మైక్ లాంటిదేమైనా పెట్టలేదు కదా అని కళ్యాణ్ అనుకుంటున్నాడు. ఎందుకలా అడుగుతున్నావు అంటాడు గగన్. నీ మొహంలోని భావాలను చూస్తే అర్థమైపోతుంది నీకు ముందే తెలుసునని. స్వప్న ఫోన్ చేసిందా అంటుంది ధరణి. ఇదిగో నా ఫోన్, చేసిందేమో చూడు అంటాడు గగన్. ఓ అయితే కళ్యాణ్ ఫోన్లో మాట్లాడింది బావతోనే అనుకుంటా అని మనసులోనే అనుకుని, నిజంగా చేస్తే మాత్రం నాకు తెలుస్తుందా ఏంటి? నెంబర్ ఉంచావో లేక డిలీట్ చేసావో? ఒకవేళ ఉన్నా ఆమె ఏ నెంబర్తో చేసిందో నువ్వు ఏమని ఫీడ్ చేసుకున్నావో నాకేం తెలుస్తుంది అంది కాస్త కొంటిగా ధరణి. వామ్మో, మరీ ఇలా ఎలా ఆలోచిస్తున్నావే నువ్వు? అనుమానం ముందు పుట్టి ఆడవాళ్ళ తర్వాత పుట్టారని అందుకే అంటారేమో అన్నాడు గగన్. ఇదే మంచి సందర్భం అనుకుని కళ్యాణ్ లోపలికి వస్తూ, అమ్మా తల్లి, అన్నయ్యకి చెప్పింది నేనే, అనవసరంగా మా అన్నయ్యని అనుమానించకు, నిజానికి మాకు లేని రాని ఐడియాలు కూడా నువ్వే ఇస్తున్నావుగా అన్నాడు. అప్పుడే అనుకున్నానులే ఆ ఘనకార్యం నీదే అయ్యుంటుందని. కలిశానని చెప్పావా, మొత్తం ఊదేశావా అంటుంది ధరణి. అంత టైం నువ్వెక్కడిచ్చావు, వెంటనే వచ్చేసావుగా. అబ్బా గ్రేట్, అసలు మీ ఇద్దరు ఏవైనా పనులు చేసేటప్పుడు మూడో వ్యక్తికి తెలియకుండా ఇద్దరు స్నేహితులైపోయి చక్క పెట్టేస్తున్నారు. మా ముందు మాత్రం శత్రువుల్లా వాదించుకుంటారు ఎప్పుడు అంటాడు గగన్. ఆ మాటకి ముగ్గురు కలిసి నవ్వుకున్నారు.
గగన్ని అంత ప్రశాంతంగా చూస్తున్న ధరణి కనీసం ఎందుకు కలిశాను, ఏం మాట్లాడానని కూడా అడగవా బావా నన్ను అంది గగన్ వైపు చూస్తూ. ఎందుకు అడగాలి ధరణి, ఏం చేయాలో ఏం చేయకూడదో ఎలా ఉండాలో నీకు బాగా తెలుసు. అయినా నువ్వు ఏం చేసినా నీ ఇష్టం, నన్ను అడగక్కర్లేదు, నాకు చెప్పనక్కర్లేదు. అలాంటి ఫార్మాలిటీస్ ఏవి మన మధ్య వద్దని మొదటి నుంచి చెప్తున్నాను కదా. నిజమే, కానీ నేను మాట్లాడింది స్వప్నతో అని అంటుంది ధరణి. అయితే ఏంటి ధరణి, నీతో పాటు కళ్యాణ్ ఉన్నాడు అంటే నువ్వు ఇబ్బంది పడే పరిస్థితి రానివ్వడు. ఇక ఎదుటివారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం నీకు లేదు. నీ నవ్వు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో నీ మనసు అంత నిర్మలంగా ఉంటుంది. నువ్వు వేసే ప్రతి అడుగు ఆచితూచి వేస్తావు. నువ్వు చేసే ప్రతి పని ఎంతో ఆలోచించి వేస్తావు. నీ నిర్ణయం ఏదైనా న్యాయంగా ఉంటుంది. నీ పలుకులు ఎప్పుడూ పదిలంగానే ఉంటాయి. నువ్వు ఏం చేసినా నాకు సమ్మతమే. ఏదో తెలుసుకోవాలనే ఆరాటమో కంగారో నాకు లేదు. నా భార్య గురించి నాకు తెలీదా? భలే చెప్పావన్నయ్య, ఎగ్జాక్ట్గా నువ్వు ఎలా చెప్పావో వదిన అలాగే ఉందక్కడ అన్నాడు కళ్యాణ్. నేనే కొంచెం ఎక్కువ ఊహించుకున్నాను. మన ఊరి తగులను దృష్టిలో పెట్టుకొని ఏమో నా మొగుడే దొరికాడా నీకు అని ఈవిడ, నేను ప్రేమించిన వాడే నీ మొగుడే అని ఆవిడ, సిగలు పట్టుకుంటారని పోటాపోటీగా పోట్లాడుకుంటారని లైవ్లో చూడొచ్చని ఎన్ని ఆశలు పెట్టుకున్నాను. కానీ మీ ఆవిడ ఏం చేసిందో తెలుసా? శాంతి సమావేశాలు జరిపి స్నేహం హస్తం అందించి బుస్సుమనాల్సిన దాన్ని కాస్త తుస్సుమనిపించింది అన్నాడు ఆట పట్టిస్తున్నట్టుగా. కాకపోతే మళ్ళీ మా జీవితాల్లోకి వస్తే చూస్తూ మాత్రం ఊరుకోను అంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది అన్నయ్య. అదొక్కటి కాస్త సంతోషించాల్సిన విషయం. ధరణి విషయంలో నేను ఎప్పుడు గర్వంగానే ఫీల్ అవుతాన్రా అంటూ మెచ్చుకోలుగా చూశాడు ధరణి వైపు గగన్. అది ధరణి అంటే అంటూ కళ్యాణ్ని చూసి కళ్ళెగరేస్తూ సిగ్గు లేకుండా దొంగచాటుగా భలే విన్నావు అన్నీ అని ధరణి వెక్కిరిస్తూ అంటుంది. పోనీ కొంచెం సిగ్గుని అప్పిద్దువు గానిలే నువ్వు, కానీ వదిన ఆ సందేహం అలాగే ఉండిపోయింది, చెప్పవా నువ్వు ఎలా కనిపెట్టావో అంటాడు కళ్యాణ్. ఇదే కాదు కళ్యాణ్, నీకు సంబంధించిన ఇంకో విషయాన్ని కూడా నేను కనిపెట్టాను అంది ధరణి. ఇంకేం కనిపెట్టావు ఏంటి? కొంపదీసి ఏ అమ్మాయి అయినా నేను వెంటపడుతున్నానని నీకు కంప్లైంట్ చేసిందా ఏంటి అన్నాడు కళ్యాణ్. అంత ఖచ్చితంగా ఊహిస్తున్నావంటే ఏ అమ్మాయి వెంట పడుతున్నావురా నువ్వు అన్న గగన్ మాటకి గగన్ ధరణి నవ్వుకున్నారు. కళ్యాణ్ మాత్రం ఆలోచిస్తున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.